శరన్నవరాత్రి ఉత్సవాల్లో రెండో రోజైన నేడు విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువైయున్న శ్రీ కనకదుర్గమ్మ తల్లి సకల వేదస్వరూపిణి, వేదమాత అయిన శ్రీ గాయత్రీదేవిగా భక్తులకు కన్నుల పండుగ చేయనుంది. గాయంతం త్రాయతే ఇతి గాయత్రి అంటే ఎవరైతే తనను గానం చేస్తారో వారిని రక్షించేది గాయత్రి అని అర్థం. సమస్త వేదాల సారం, మంత్రాలకి తల్లి అయిన గాయత్రీదేవిని ఈరోజు దర్శించుకోవడం మహాభాగ్యం. ఈరోజు అమ్మవారి అలంకారం అత్యంత విశిష్టమైనది. ఆమె ఐదు ముఖాలతో దర్శనమిస్తుంది. ఆ తల్లి ఐదు ముఖాలు చతుర్వేదాలకు మరియు ఐదవది శక్తివంతమైన పరబ్రహ్మతత్వానికి ప్రతీకలు. తల్లి పది కళ్ళు పది దిక్కులను చూస్తూ సర్వాంతర్యామిగా తన భక్తులను కాపాడుతానని అభయమిస్తాయి. భూమి, ఆకాశం, సృష్టిని సూచించే రంగుల కిరీటాన్ని ధరించి ముత్యం, బంగారం, నీలం, పగడం, తెలుపు వంటి ఐదు వర్ణాలతో ప్రకాశిస్తూ ఉంటుంది. శంఖం, చక్రం, గద, అంకుశం వంటి ఆయుధాలు ధరించడం సృష్టిలోని సమస్త దైవశక్తులు తనలోనే ఉన్నాయని చెప్పడమే. ఈ తల్లిని దర్శించడం ద్వారా మనకు తెలియకుండానే వేదాలను దర్శించిన పుణ్యం లభిస్తుంది. శ్రీ గాయత్రీదేవిని పూజించడం వల్ల మేధస్సు, జ్ఞానం వృద్ధి చెందుతాయి. విద్యార్థులకు చదువుపై శ్రద్ధ పెరుగుతుంది. జ్ఞాపక శక్తి వృద్ధి చెందుతుంది. తెలిసి తెలియక చేసిన పాపాల నుండి విముక్తి లభిస్తుంది. మనలోని ప్రతికూల ఆలోచనలు తొలగిపోయి సానుకూల శక్తి ప్రవహిస్తుంది. ఈరోజు అమ్మవారి అనుగ్రహం పొందాలంటే అమ్మవారికి నారింజ రంగు వస్త్రాన్ని సమర్పించాలి. భక్తులు కూడా ఈ రంగు వస్త్రాలు ధరించడం శ్రేష్టం. పసుపు రంగు పూలతో, ముఖ్యంగా చామంతి, బంతి పూలతో అమ్మను పూజించడం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయి. ఈరోజు అమ్మవారికి కొబ్బరి అన్నం లేదా అల్లం గారెలను నైవేద్యంగా సమర్పించాలి. ప్రశాంతంగా కూర్చుని విశ్వానికే శక్తినిచ్చే గాయత్రి మంత్రాన్ని లేదా కనీసం ఓం శ్రీ గాయత్రి దేవ్యై నమ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. కాబట్టి భక్తులందరూ ఈ నవరాత్రుల్లో రెండో రోజైన ఈ పవిత్ర దినాన వేదమాత స్వరూపమైన గాయత్రీదేవిని భక్తి శ్రద్ధలతో ఆరాధించి ఆ తల్లి అనుగ్రహంతో సకల విద్యాబుద్ధులు, అష్టైశ్వర్యాలు పొంది మన జీవితాలను ప్రకాశవంతం చేసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు. జై మాతాది.